యాప్ స్పెషల్ థ్యాంక్స్ ఒక నియోజకవర్గం మొత్తం ఉంది ఇరగదీసేటువంటి స్టెప్పులతో ఇండస్ట్రీలో బ్లాక్ బస్టర్ రికార్డ్ క్రియేట్ చేసిన వన్ ఓన్లీ మెగాస్టార్ చిరంజీవి గారు ఘరాన మొగుడైన రౌడీ అల్లుడైనా మెగాస్టార్ చిరంజీవి గారు పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు వచ్చేస్తున్నారు వారికి ఘన స్వాగతం పలుకుతున్నాము అండ్ అలాగే వారితో పాటుగానే ఈయన పేరు చెబితేనే ఒక చెక్కు చెదరని చిరుడవ్వు మనకి గుర్తొస్తుంది షంటిగాడైనా మనకి గుర్తొచ్చేది స్వర్ణ కుమలం సినిమా

No, hey, oh, I don't take shit. I got no love for the fake. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up. No. i do so instinctive and so passionate every word i move so descriptive like an adjective i gotta vendetta against people who patented being negative when you should be getting after it i got facts over facts over tracks this is getting slow speaking fast i can roast i can gas think i'm okay last, but i don't know if that can erase all the past in the petty me i'm going to my it

Dhanik Bharat Vidya special thanks for having been associated for today's pre release event Dhanik Bharat Vidya and alage co-president by PSK TMT 600 plus SD steel manufacturing tested by engineers and trusted by builders and powered by KLM fashion mall keep loving more and Tenali Double Horse our associate sponsors are my doctor dals and pulses partner are Tenali Double Horse skin care partner are Skinska. Our millet partner are డెలిష్ విత్ లవ్ ఫోటోగ్రఫీ పార్ట్నర్స్ ఎం స్టూడియోస్ వంశీశేఖర్ డిజిటల్ పార్ట్నర్స్ హాస్టర్ ఆడియోస్ డోర్ స్టెప్ ఈ పండుగ వాతావరణాన్ని కంటిన్యూ చేస్తూ ఈ ఆహ్లాదకరమైనటువంటి సాయం సంధ్య వేళ మా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తూ మా ఇన్వెస్టిగేషన్ లో భాగంగా చిరంజీవి గారికి నయన్తారా గారికి మధ్యలో గొడవ ఎందుకు జరిగింది అనే విషయాన్ని మేము తెలుసుకోబోతున్నాము బట్ బిఫోర్ దాట్ జ్వాలా నెక్స్ట్ సాంగ్ ఒకసారి చూసేద్దామా మీరు మీసాల పిల్ల సాంగ్ పర్ఫార్మెన్స్ ఓకే సో మీసాల పిల్ల సాంగ్ పర్ఫార్మెన్స్ చూసాము గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము అలాగే అభినవ్ గోమఠం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము వాళ్ళిద్దరిని వచ్చి క్లుప్తంగా మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము to please come on stage okay అలాగే మన డిఓపి సమీర్ రెడ్డి గారు సమీర్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాము అలాగే ఎడిటర్ తమిరాజు గారు టు ప్లీజ్ టు ద స్టేజ్ ఓకే ఓకే అభినవ్ వాట్సాప్ ఫ్యాన్స్ భయ ఈ సినిమా ఎలా ఉంటుంది ఏంటి నేను మీకు చెప్పాలా అవసరం లేదు కదా హండ్రెడ్ డేస్ ఫంక్షన్ టూ హండ్రెడ్ డేస్ ఫంక్షన్ చేసిన మీ ఇలాంటి ఫ్యాన్స్ కి నేను చెప్పాలా సినిమా ఎలా ఉంటుందో అదిరిపోద్ది బ్రో సంక్రాంతి బ్లాక్ బస్టర్ నేను నేను ఒకటే చెప్తా ఒకటే చెప్తా ఒకటే చెప్తేనే బెటర్ ఒకటే చెప్తా